హాయ్ ఫ్రెండ్స్, కాంతం అయితే రీల్స్ చేసుకుంటూ ఉంటుంది. ఇక శ్రీరంగం అయితే మల్లెపూలు తీసుకొని వచ్చి కాంతం వైపుకి విసిరేసి, కాంతం నా మనసు కంటుకున్న అయస్కాంతం, నన్ను వదలని జలగకాంతం అంటూ భార్యని పొగుడుతూ ఉంటాడు శ్రీరంగం. పూల కంటే సుకుమారమైన నా శ్రీమతికి మల్లెపూలు తీసుకొచ్చా అని చెప్పి డాన్సులేస్తూ పాటలు పాడుతూ ఉంటాడు శ్రీరంగం. కాంతం కాంతం అని చెప్పి శ్రీరంగం పాటలు పాడుతూ ఉంటే ఇక కాంతం వచ్చేసి రంగం అని చెప్పి ఆపుతూ ఉంటుంది రంగాన్ని. ఇక రంగం వచ్చేసి, ఏంటి కాంతం ఇలా ఆపుతున్నావు, పాటలు బాగా పాడలేదా ఏంటి, నేను శృతిలో పాడలేదా అని చెప్పి అడుగుతూ ఉంటే, పాటల గురించి కాదు, నువ్వు ఎప్పుడూ ఆ కాలం పాటలే పాడుతూ ఉంటావు, నాకు ఒక డౌట్ కొడుతుంది అని చెప్పి అంటే, ఏంటా డౌట్ అని చెప్పి రంగం అడుగుతాడు. ఏంటంటే నువ్వు ఎప్పుడూ ఆ కాలం పాటలే పాడుతూ ఉంటావు కదా, అందుకే నీ ఏజ్ గురించి నాకు డౌట్, నువ్వు ఎప్పుడు కూడా ఆ కాలం పాడు పాటలు పాడుతూ ఉంటావు కాబట్టి నీ ఏజ్ ఇప్పటిదా లేక అప్పటిదా అని చెప్పి ఆలోచిస్తున్నాను అని చెప్పి కాంతం అంటుంది. పాత పాటలు పాత బంగారం ఎప్పుడు కూడా బాగానే ఉంటాయి, అందుకే పాత పాటలు పాడాను, అవి చాలా బాగుంటాయి కదా అని చెప్పి రంగం అంటే, మనం ఎప్పుడు కూడా ట్రెండింగ్లో ఉన్న పాటలు పాడి హైప్ ఎక్కిచ్చేయాలి, అందుకే రా ట్రెండింగ్లో ఉన్న రీల్స్ చేసేద్దాం అని చెప్పి కాంతం అయితే రంగంతో అంటూ ఉంటుంది. చేసేద్దాం చేసేద్దాం అని చెప్పి ఇద్దరు కూడా రీల్స్ చేస్తూ ఉంటారు. ఇక అప్పుడే అక్కడికి శారద వచ్చి, హే ఆపండి, బుద్ధుందా మీకు అసలు, చిన్న పిల్లల్లా ఈ ఎగరడాలేంటి, అయినా మీకు పెళ్ళైన విషయం కూడా మర్చిపోయారా ఏంటి, మర్చిపోయి ఇలా పిచ్చి పిచ్చి డాన్సులు వేస్తూ ఉన్నారా, మీకు కొంచెమైనా బుద్ధుందా అని చెప్పి శారద వాళ్ళిద్దరినీ కూడా తిడుతూ ఉంటుంది. వీటిని రీల్స్ అంటారు అత్తయ్య గారు, మీరు ఏజ్డ్ కదా, వీటి గురించి మీకు తెలియదులే అని చెప్పి కాంతం అంటే, ఒక్కటిస్తాను రీల్స్ అంట రీల్స్, ఇంటి పని చేయమంటే మాత్రం ఎక్కడ లేని నొప్పులన్నీ వస్తాయి, వీటికి మాత్రం ఎగరమంటే మాత్రం ఎక్కడ లేని ఉత్సాహం వచ్చేస్తుంది అని చెప్పి శారద అయితే కాంతాన్ని కోపడుతూ ఉంటుంది. చిందులేసింది చాలే కానీ బతుకమ్మని పేర్చాలి, వచ్చి సహాయం చేయండి అని చెప్పి శారద అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఈ ముసలోళ్ళున్నారే ఎప్పుడు అని చెప్పి కాంతం అంటూ ఉంటే, ఎవరే ముసలోళ్ళు, మా అమ్మ నా ముసల్ది, మీ అమ్మ ముసల్ది, మీ నాన్న ముసల్ది అని చెప్పి రంగం కాంతాన్ని అంటూ ఉంటాడు. అందుకే నీ మీద నాకు అనుమానం వచ్చింది, డౌట్ వచ్చింది అని చెప్పి కాంతం అంటుంది. ఇక వస్తున్నారా అని చెప్పి శారద అరవడంతో ఆ వస్తున్నాం అని చెప్పేసి ఇద్దరు కూడా రెడీ అవుతూ ఉంటారు. ఇక అందరూ కూడా కూర్చొని బతుకమ్మని పేరుస్తూ ఉంటారు. మిథున వచ్చేసి శారదతో, అత్తయ్య ఈ బతుకమ్మని ఎందుకు చేసుకుంటారు అని చెప్పి అడుగుతుంది. అప్పుడు శారద ఇలా అంటూ ఉంటుంది, బతుకమ్మ అంటే జీవితాన్ని ఆహ్వానించడం అని అర్థం. పెళ్ళైన స్త్రీలు తమ వైవాహిక జీవితం భర్తతో సంతోషంగా ఉండాలని, పెళ్లి కాని అమ్మాయిలు మంచి భర్త లభించాలని, జీవితం బాగుండాలని గౌరీదేవిని పూజించుతారు. ఆ తల్లి కరుణతో ప్రతి ఆడపిల్ల జీవితం సంతోషంగా ఉంటుంది అని శారద చెప్పి, అమ్మా మిథున, నాకు వంటగదిలో కొంచెం పనుంది, నేను ఇప్పుడే వస్తాను, నువ్వు బతుకమ్మని పేర్చుతూ ఉండు అని చెప్పి శారద అంటుంది. ఇక అప్పుడు మిథున మనసులో, అయ్యో ఈ పూలన్నీ పేర్చడం మనకి రాదే అని అనుకుంటూ ఉంటే, ఇక కాంతం వచ్చేసి, ఏమండి మిథున గారు అని చెప్పి అంటూ ఉంటుంది. చెప్పండి సూర్యకాంతం గారు అని చెప్పి మిథున అంటూ ఉంటే, ప్రమోదిని అక్కాయ్ అలాగే మీ ఆనంద్ బావగారు పుట్టింట్లో బాగా ఎంజాయ్ చేస్తున్నట్టున్నారుగా, ఒక్కటే అక్కయ్య అంటున్నావు, మరి నీకు ప్రమోదిని అక్కయ్య అక్కయ్య కాదా ఏంటి అని చెప్పి మిథున అంటే, ముందొచ్చిన దిబ్బరొట్టి కన్నా కూడా వెనకొచ్చిన పిజ్జా నయం అన్నట్టు నన్ను పక్కన పెట్టేసి నిన్ను నెత్తిన పెట్టుకుంటుందిగా మీ ప్రమోదిని అక్కయ్య అని చెప్పి అంటూ ఉంటుంది సూర్యకాంతం. అదే అక్కాయ్, ఎందుకంటే నువ్వు కడుపులో కత్తులు పెట్టుకొని కౌగులించుకుంటావు కదా అని చెప్పి మిథున అంటే, మరి ఇది కూడా నిజమే కదా ఆహా అని చెప్పి అంటూ ఉంటాడు ఆనంద్. బావగారు పూలని కష్టం లేకుండా పేర్చండి, నెమ్మదిగా చూసి ఒక్కొక్కటి పేర్చండి అని చెప్పి మిమ్మల్ని చూసి నేను కూడా పేరుస్తాను, నాకు పూలు పేర్చడం రాదు అని చెప్పి మిథున శ్రీరంగంతో అంటూ ఉంటుంది. ఆ మాటలకి సూర్యకాంతం నవ్వుతూ, వెనకటిది నీలాంటిదే ఒకటి ఎవరో అల్లమంటే నాకెందుకు తెలియదు, బెల్లం లాంటిదే, బెల్లమే కదా తీయగా ఉంటుంది అని చెప్పి అనిందట. నీ వరుస కూడా అలాగే ఉందమ్మా అని చెప్పి సూర్యకాంతం మిథునని చూసి నవ్వుతూ ఉంటుంది. ఎందుకలా నవ్వుతున్నారు అని చెప్పి సూర్యకాంతాన్ని మిథున అడిగితే, ఓ my అమ్మమ్మమ్మమ్మో, నీకు పద్ధతి పాడు తెలియకుండా ఎలా చేయాలో తెలియకపోతే నవ్వు రాకుండా ఎలా ఉంటుంది, ఓ my గాడు అని చెప్పి సూర్యకాంతం అంటుంది. బతుకమ్మని భర్త పేర్చాలి, భార్య తీసుకొని వెళ్ళి ఆడాలి, ఆ తర్వాత నీటిలో వదలాలి, ఆ తర్వాత ఆడపిల్లలకు పసుపు కుంకుమ ఇచ్చి భర్త ఆశీర్వాదం తీసుకోవాలి, ఇది తప్పనిసరి ఆచారం. కానీ నువ్వే పేర్చి నువ్వే ఆడి నువ్వే నీటిలో వదిలితే ఇక నీకు పూజాఫలం ఎలా దక్కుతుంది మా బొందా హే అని చెప్పి కాంతం అంటూ ఉంటే, నీ భర్త పూలు పేర్చడం కాదు కదా, అసలు నీ పక్కన కూర్చోవడానికే ఇష్టపడడు, అయినా నేను భార్యగా చూస్తేనే కదా నీ పక్కన నీ ప్రేమగా కూర్చోవడానికి అని చెప్పి కాంతమైతే ఇక మిథునని అంటూ ఉంటుంది. భర్త ఎలాంటి వాడైనా సరే ప్రేమ ఉంటే చాలు, కలిసి బ్రతకవచ్చు, అదే లేనప్పుడు ఏం ప్రయోజనం, ఆ కాపురానికి ఏంటి అర్థం? ఈ విషయంలో నేనైతే గొప్ప అదృష్టవంతురాల్ని, నా భర్త ఎప్పుడూ నా వెనకాలే కుక్క పిల్లలా తిరుగుతూ ఉంటాడు అని చెప్పి కాంతం అంటూ ఉంటుంది. ఇదిగో మిథున మేడం గారు, మీరు బతుకమ్మ పండుగ చేసుకునే అదృష్టం లేదులే, కానీ ఇంకా బయలుదేరండి అని చెప్పి సూర్యకాంతం అంటూ ఉంటుంది. అమ్మా గౌరమ్మ, ఎందుకమ్మా నాకు ఈ అదృష్టాన్ని దూరం చేస్తున్నావు అని చెప్పి మిథున బాధపడుతూ ఉంటుంది. కూర్చో, ఏ దేవా దేవా ఆగరా, ఏందమ్మా అని చెప్పి శారద అడుగుతుంది. దేవా ఇలారా చెబుతాను అని చెప్పి శారద పిలుస్తూ ఉంటే ఏంటమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటాడు దేవా. రమ్మంటుంటే అని చెప్పి శారద అంటే ఏమైందమ్మా అని చెప్పి దేవా అడుగుతాడు. నువ్వురా ముందు, బతుకమ్మని పేర్చడానికి నాకు అవ్వట్లేదు, చేతులు వణుకుతున్నాయి, కాస్త నువ్వు పేర్చురా అని చెప్పి అడుగుతుంది శారద.
అమ్మా నాకంత టైం లేదమ్మా, పురుషోత్తం అన్న ఒక ఇంపార్టెంట్ పని అప్పు చెప్పాడు, నేను వెళ్ళాలి అని చెప్పి దేవా అంటే, రే నీకు ఈ అమ్మ కంటే పురుషోత్తమే ఎక్కువయ్యాడా అని చెప్పి శారద అంటుంది. అది కాదమ్మా నాకు పనుందమ్మా అని చెప్పి దేవా అంటుంటే, రే నువ్వు బతుకమ్మని పేర్చకపోతే నా మీద ఒట్టే అని చెప్పి శారద అంటుంది. అమ్మా ఏందమ్మా నువ్వు ప్రతి చిన్న విషయానికి ఒట్టు గిట్టు అంటావేంటి అని చెప్పి శారద అంటే, మరి నువ్వు మా నా మాట వినకపోతే నేను ఏం చెయ్యాలిరా అని చెప్పి అడుగుతుంది శారద. అమ్మా నీకు సెంటిమెంట్తో కొట్టడం బాగా అలవాటైపోయింది అని చెప్పి అంటూ దేవా రాగానే పేర్చు కూర్చోరా అని చెప్పి కూర్చోపెడుతుంది శారద. అక్కడ కూర్చుంటాను అని చెప్పి వేరే దగ్గర కూర్చుంటుంటే మిథున పక్కనే కూర్చో అన్నట్టు ఇక్కడే కూర్చో అని చెప్పి శారద అయితే చెబుతుంది. మిథున నీ పక్కనే కూర్చుంటుంది, ఈలోగా నువ్వు పువ్వులు పేర్చు అని చెప్పి శారద అంటే, ఇక సూర్యకాంతం ఏదో చెప్పబోతూ ఉంటే ఏంటి ఏదో చెప్పబోయావు అని చెప్పి దేవ అడుగుతాడు. అంటే అది ఏం లేదులే బాబు, ఏం లేదు, ఆ బతుకమ్మని బాగా పేర్చండి అని చెబుతున్నాను అంతే అని సూర్యకాంతం తప్పించుకుంటుంది. ఇక అమ్మ అయిపోయింది అని చెప్పి బతుకమ్మని పేర్చి శారదని పిలుస్తాడు దేవా. ఏంట్రా ఆ గౌరమ్మని తీసుకొని వచ్చి పెట్టు పెట్రా అని చెప్పి శారద అంటుంది. సరే అమ్మా నీ పెట్టేశానుగా, గౌరమ్మ తల్లిని కూడా పెట్టేశాను, ఇంకా నేను బయలుదేరుతాను అని చెప్పి దేవా వెళ్ళబోతుంటే, రే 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 ఏంట్రా ఏమీ తెలియనట్టు మాట్లాడుతున్నావు, ఆ బతుకమ్మని నీ చేతులతో తీసుకొని మిథునకివ్వు అని చెప్పి అంటుంది శారద. అమ్మా అదేందమ్మా అని అడిగితే, ఆ బతుకమ్మ నీకోసం పేర్చమని చెప్పావు కదా అని చెప్పి దేవా అడుగుతాడు. అవును, కానీ నీ భార్య కోసం అని చెప్తే నువ్వు తప్పించుకుంటావు కదా, అందుకే నా కోసమని చెప్పాను అని చెప్పి శారద అంటుంది. అమ్మా ఏంటమ్మా నువ్వు అని చెప్పి అడుగుతూ ఉంటాడు దేవా. కొడుకు జీవితాన్ని, కొడుకు కోడలు కాపురాన్ని నిలబెట్టడానికి, ఈ బంధాన్ని బలంగా ముడివేయడానికి అమ్మ ఇలాగే చెయ్యాలి, నీ చేతులతో మిథునకివ్వు, మిథున నువ్వు రామ్మా తీసుకో అని చెప్పి అంటూ ఉంటుంది శారద. ఇక మరోపక్క పురుషోత్తం అలాగే ఆదిత్య మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక పురుషోత్తం అయితే చెప్పండి ఏదో మాట్లాడాలన్నారు అని చెప్పి ఆదిత్యని అడుగుతుంటే, వచ్చే ఎలక్షన్కి ఎమ్మెల్యే టికెట్ కోసం గట్టిగానే ప్రయత్నిస్తున్నట్టున్నారు అని చెప్పి అంటూ ఉంటే, టికెట్ కోసం కాదు ఎమ్మెల్యే అవ్వాలని అని చెప్పి పురుషోత్తం అంటాడు. క్లారిటీ, నీ క్లారిటీ నాకు బాగా నచ్చింది అని ఆదిత్య అంటే, చిన్న వ్యాపారం చేయాలన్నా పథకం ప్రణాళిక ఉండాలి, అలాంటిది రాజకీయ నాయకుడిగా అవుతున్నాడంటే ఇంకెంత కావాలి, ఆలోచించాలి కదా అని చెప్పి పురుషోత్తం సూపర్ సార్ మీరు సరిగ్గా నా ట్రాక్లోనే ఉన్నారు అని ఆదిత్య అంటే అర్థం కాలా అని చెప్పి పురుషోత్తం అంటాడు. చెప్తాను, మీకు పార్టీ టికెట్ రావాలి, ఆ తర్వాత క్యాంపెయినింగ్ చేయాలి, ఓట్లు పడాలంటే చాలా డబ్బులు ఖర్చు పెట్టాలి అని చెప్పి ఆదిత్య అంటే అవన్నీ తప్పవు కదా అని పురుషోత్తం అంటాడు. మీరు కోట్లు ఖర్చు పెట్టొచ్చు, కానీ ఓట్లు మీకే పడతాయన్న గ్యారంటీ లేదు, ఎందుకంటే మీ అపోజిషన్ క్యాండిడేట్ మీకంటే పది రెట్లు ఖర్చు పెట్టడానికి రెడీగా ఉన్నాడని నా దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంది అని చెప్పి అంటూ ఉంటాడు ఆదిత్య. క్రిమినల్ లాయర్ అన్నారు, రాజకీయ విశ్లేషకులు ఎప్పుడయ్యారు అని చెప్పి పురుషోత్తం అంటూ ఉంటే, మీ సెన్స్ ఆఫ్ హ్యూమర్ బాగుంది, కానీ జోకులేసుకునే టైం కాదు ఇది. నేను చెప్పేది సీరియస్గా వినండి. ఏ రకంగా చూసినా ఈ ఎలక్షన్లో మీరు గెలిచే ఛాన్సెస్ చాలా చాలా తక్కువ ఉన్నాయి అని చెప్పి అంటూ ఉంటాడు ఆదిత్య. నువ్వు ఏదో కలవాలని అన్నావు కదా అని నీకు టైం ఇచ్చాను, అంతేకాని నాకు నచ్చని పదం నీ నోటి నుంచి వినడానికి కాదు, ఇక నువ్వు బయలుదేరొచ్చు అని చెప్పి పురుషోత్తం అంటే ఆ మాటకు ఆదిత్య మీరు నుంచి నువ్వు, it's okay, hundred percent గెలిచే ప్లాన్ నా దగ్గర ఉంది అని చెప్పి అంటూ ఉంటాడు ఆదిత్య. ఇది మాట్లాడకుండా సోదంతా ఎందుకు, ఏంటి ప్లాన్ అని పురుషోత్తం అడుగుతాడు. దేవాని చంపేయాలి అని చెప్పి ఆదిత్య అంటే ఏం మాట్లాడుతున్నావు, వాడు నా కుడి భుజం, నా తమ్ముడు లాంటోడు, వాడంటే ఏంటి నా తమ్ముడే, వాడిని చంపమని అన్నందుకు ముందు నిన్ను చంపాలి, నీకెంత ధైర్యం ఉంటే ఆ మాట అంటావు అని చెప్పి పురుషోత్తం అంటూ ఉంటే గురుగారు రాజకీయాల్లో ఎదగాలంటే పద్ధతి, ప్రణాళిక, పథకాలు ఉంటే సరిపోవు, పదవి ఉండాలి. ప్రపంచంలో సింపతి కార్డుకి మించిన రాజకీయం లేదు పురుషోత్తం గారు. దేవాని చంపేసి ప్రతిపక్షం వాళ్ళ మీదకి నెట్టేయండి, ఆ సింపతి కార్డు వాడుకో, దేవా ఫోటోకి దండేసుకో, గల్లీ గల్లీ తిరిగి టూ హండ్రెడ్ పర్సెంట్ నువ్వే గెలుస్తావు అని చెప్పి ఆదిత్య అంటూ ఉంటాడు పురుషోత్తంతో. ఇక పురుషోత్తం అయితే ఇందులో నీకు వచ్చే లాభం ఏంటి అని ఆదిత్యని అడుగుతాడు. ఏం లేదు, నాకు మిథున దక్కుతుంది, నాకు అడ్డుగా ఉండేది ఆ దేవాగాడే, ఆ దేవాగాడే లేకపోతే ఇక నన్ను మిథునని ఎవరూ విడదీయలేరు. ఆ దేవాగాడు మిథునని పెళ్లి చేసుకొని నన్ను ఇంతలా బాధ పెడుతున్నాడు. నేను ఎన్నో ప్లాన్స్ వేశాను, కానీ నా వల్ల ఏమీ అవ్వటం లేదు. అందుకే మీతో చేతులు కలిపి ఆ దేవాగాడిని లేపేద్దామనుకుంటున్నాను. ఇక ఆ దేవాగాడు లేచిపోయాడనుకో, ఇక నీకు ప్రాబ్లం ఉండదు, నాకు ప్రాబ్లం ఉండదు, నీకు సింపతి వస్తుంది, నువ్వు మినిస్టర్ అవుతావు, నేనేమో హ్యాపీగా నాకు అడ్డు తొలగిపోయింది కాబట్టి మిథునని పెళ్లి చేసుకోగలుగుతాను, ఇక నాకు అడ్డే ఉండదు, మిథున నా సొంతం అయిపోతుంది అని చెప్పి ఆదిత్య అంటాడు.
మరోపక్క దేవా కుటుంబం అంతా కూడా బతుకమ్మ ఆడడానికి వస్తారు. ఇక అక్కడికి భాను కూడా వస్తుంది. ఏంటత్తమ్మ ఎట్లా ఉన్నారు అని చెప్పి శారదని అడుగుతుంది భాను. భాను నేను బాగున్నాను, నువ్వు ఎలా ఉన్నావు అని చెప్పి అడుగుతుంది శారద. నాకేంటి నేను చాలా బాగున్నాను అని చెప్పి భాను చెప్పి హలో మేడం హ్యాపీ బతుకమ్మ అంటే ఇక మిథున అయితే సంతోషంగా బతుకమ్మ శుభాకాంక్షలు అని చెప్పి భానుతో అంటుంది.
అయినా ఏంటి ఈ బతుకమ్మని నువ్వే పేర్చినావా, నీకు కూడా వచ్చా బతుకమ్మని పేర్చడం అని చెప్పి భాను అయితే అంటూ ఉంటుంది. అయినా నీకు ఇవన్నీ ఎవరు నేర్పించారు? అత్తయ్యే అయి ఉంటుందిలే. ఇదిగో అత్తయ్య, ఈ మిథునపై ఊరికే జాలి చూపిస్తున్నావనే అర్థమవుతుందిలే గాని నా బతుకమ్మనైతే నేనే స్వయంగా పేర్చాను. తామర పువ్వులు తీసుకొచ్చి తంగేడు పూలు తెచ్చుకొని ఒక పక్క పువ్వుకి రంగులద్ది అబ్బో చాలా చేశాను నేను అని చెప్పి చెప్తూ ఉంటుంది భాను. ఆ పైకెళ్ళి బంతి పూలతో అలంకరించాను, ఎలా ఉంది నా నా బతుకమ్మ ఎలా ఉంది అని చెప్పి భాను అయితే శారదని అడుగుతుంది. నీలాగే ఉంది అని శారద అంటే, అంటే బాగలేదా అని చెప్పి భాను అంటుంది. నేను బాగానే ఉన్నా, గీడనే ఉన్నా అని చెప్పి
దేవాతో అంటూ ఉంటుంది భాను. ఇక శారద వచ్చేసి ఈ బతుకమ్మని చేసింది ఎవరో కాదు, చేసింది దేవా అని చెప్తూ ఉంటే ఏంటి నిజమా అని చెప్పి భాను అంటుంది. అవును, ఈ బతుకమ్మని చేసింది దేవానే, బతుకమ్మ ఎలా ఉందో చెప్పు అని చెప్పి అంటూ ఉంటుంది శారద. హే నా బుద్ధి ఏంటి రాజా, ఈ పట్టణం పిల్ల రక్త పిశాచి జలగా అన్నావు, అడ్ అడ్డుతా పోతూ ఉంటే జిడ్డు అన్నావు, అన్నీ అనేసి ఇంకా భార్య పోస్ట్ ఇచ్చేసినావా అని చెప్పి అంటూ ఉంటుంది భాను. ఏ ఏం మారలేదే నువ్వు. భాను వచ్చి ఇక మిథునతో, మిథున బతుకమ్మని ఇక్కడ పెట్టి అమ్మవారికి మనస్ఫూర్తిగా ఏ కోరిక కోరుకున్నా అది తప్పకుండా నెరవేరుతుంది, నువ్వు మనస్ఫూర్తిగా కోరిక కోరుకో అని చెప్పి చెప్తుంది. బతుకమ్మ అన్నిటినీ భక్తులు మొదలుపెట్టిన బతుకమ్మ వేడుకని నేను నా భర్త క్షేమం కోసం నేను కలకాలం మేమిద్దరం సంతోషంగా ఉండాలని చూస్తున్నాను, నన్ను ఆశీర్వదించమ్మా, నా భర్త మనసు మారి ఎప్పుడూ నాతో సంతోషంగా ఉండేలా చెయ్యమ్మా. దేవా ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడో నాకు అర్థం కావటం లేదు, దేవా మనసు మార్చి దేవాకి నా మీద ఉన్న ప్రేమని బయట పెట్టేలా చెయ్యి, దేవా ఇలా మారడానికి కారణం నాకు తెలిసేలా చెయ్యి, దేవా సంతోషంగా ఉండేలా చెయ్యి అమ్మా అని చెప్పి మిథున అయితే దేవతకి దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇక దేవా అయితే ఎప్పుడు పోతానో ఎలా పోతానో గ్యారంటీ లేని లైఫ్ నాది మిథున అని అంటూ ఉంటే ఏంటి అని చెప్పి మిథున అంటుంది. నా కోసం నీ జీవితాన్ని నీ టైంని వేస్ట్ చేసుకోవద్దు అని చెప్పి అంటూ ఉంటాడు దేవా. ఏ ఏంటి మా మిథునని మాటలతోనే మర్డర్ చేస్తున్నారంటారన్నారు, తన పర్మిషన్ లేకుండానే తన మెడలో తాళి కట్టావు, ఈ కంకణం కట్టలేవా? తనకి ఈ కంకణం కట్టి నీ భార్యగా చే నీ భార్యగా ఒప్పుకో, తను నీ కోసం చాలా చేస్తుంది, నీ కోసం నిన్ను ఎంతలా ప్రేమిస్తుందో తెలియదా నీకు దేవా అని చెప్పి అంటుంది భాను. ఇక శారద కూడా రే భాను కూడా చెప్తుంది కదరా, మిథున నీకు దొరకడం అదృష్టం, మిథున లాంటి భార్య నీకు ఏ జన్మలోనూ దక్కదు, కానీ ఈ జన్మలో నీకు దక్కింది. మిథున ఈ ఇంటి గౌరవాన్ని పెంచే అమ్మాయి. నువ్వు స్టేషన్లో ఉన్నప్పుడు కూడా మిథున నీ కోసం ఎంతలా తపించిందో తెలుసా, నీకోసం ఎంతలా బాధపడిందో తెలుసా, మేమేమీ చెయ్యలేక ఇంట్లో ఏడుస్తున్నా తను నీ కోసం తిరిగి తిరిగి నిన్ను బయటికి తీసుకొని వచ్చింది, నిర్దోషిలా చేసింది. అలాంటి నీ భార్యకి ఈ కంకణం కట్టలేవా, కట్టుదేవా అని అంటుంది శారద.